Mystic vibration numerology. Punarvasu, పునః అంటే మళ్ళీ, అంటే దీన్ని నెగటివ్ ఫామ్లో తీసుకుంటే ఒకసారి జన్మించినటువంటి వ్యక్తి ఏదో ఒక ప్రమాదానికి గురై రీబర్త్ పొందటం అనేది కూడా వస్తుందండి. వసు అంటే పునర్వసులో వసు, వసు అంతటి వాళ్ళు, వైద్య వృత్తిలో ఉండేవాళ్ళు, సలహాలు ఇవ్వగలిగే వాళ్ళు, ఇలాగ పునర్వసుకి కొన్ని ఉపమానాలు అయితే ఉన్నాయి. బట్ పునర్వసులో మీకు మెయిన్ లైన్ తగిలేది రీబర్త్ పొందిన పొందటం, అంటే ఆల్రెడీ ఒక లైన్లోంచి ఇంకొక లైన్లోకి రావడం, ఒక బర్త్లోంచి ఇంకొక బర్త్లోకి రావడం అనేది పునర్వసులో ఉంటుంది. సో యాక్సిడెంట్ లాంటివి ఏమన్నా జరిగినా కూడా ఖచ్చితంగా మనం బతికే ఉంటాము అనే ఆశ్వాసన మీకు పునర్వసు నక్షత్రం ఇస్తుంది. వసు, వసువులు అని అన్నప్పుడు రిలేషన్స్ బాగుంటాయి. వైద్య వృత్తిలోకి వెళ్ళటానికి లేదా చారిటీ కానివ్వండి, సేవ చేయటం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇందులో అయితే ఉంటుంది. సో పునర్వసుకి అధిపతి ఎవరు? ఈ లెక్కలన్నీ మళ్ళీ మనము ఇంకొకసారి చెప్పుకుందామండి. సో దీనికి అక్షరాలు పునర్వసు నక్షత్రానికి యథాప్రకారంగా నాలుగు అక్షరాలు నాలుగు పాదాలు ఉంటే మొట్టమొదటి పాదానికి కే అని వస్తుందండి. కే అంటే మీకు కేఏవై, అద్భుతమైన పేరు కేయూర, కేయూష్, కేయూర్ ఇలాంటివి ఉన్నాయండి. అంటే మీకు పునర్వసు అనే నక్షత్రం బలంగా ఉంది మీ డేట్ ఆఫ్ బర్త్లో అంటే మీకు వేరే ఆప్షనే లేదు. కేయు, కేశ్విక, కేశ్విని ఇలాగా మనం చేసుకుంటూ వెళ్ళాలంతే. రెండవ పాదానికి వస్తే కో, కోతోటి చాలా తక్కువ ఉన్నాయండి. బాగా నలిగిన పేరు కోమలి, అబ్బాయి అయితే కోమల్. కోవిద్, కోవిద, కోవిడ్ గుర్తొస్తే నేనేం చేయలేనండి. బట్ కోవిద్ అంటే కోవిదుడు, కోవిద కోవిదురాలు, శాస్త్రాలు తెలిసిన వ్యక్తి, ఓ ఉన్నత స్థానానికి వెళ్ళగలిగిన వ్యక్తి అని ఈ రెండింటికి ఉంది. అంతకు మించి ఇక్కడ మీకు కోతోటి ఏమి రావండి. కరెక్ట్గా కోతోటి రావాలంటే కోతి అని వస్తుంది. కొన్ని కొన్ని అలాగే ఉంటున్నాయండి. కాబట్టి చాలా లిమిటేషన్స్లో పడుతున్నాయండి కొన్ని అక్షరాలు. అదే కావాలి అని కూర్చుంటే మీకు ఒకే ఊరిలో ఇదే నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ కూడా కోకిల, కోవిద్, కోవిద్ ఇలాగే వస్తాయి. తర్వాత మూడవది హ, దీంతో పేర్లు బాగానే వస్తాయండి. మూడవ పాదం ఇబ్బంది లేకపోతే కనుక లెక్కల్లో బాగుంది అంటే హెచ్ఏ హ, ఇది కూడా నక్షత్రంలో పేర్లు పెట్టుకునేటప్పుడు కొత్త పుంతలు తొక్కడానికైతే వీలుండదు. కొత్త కొత్త అర్థాలున్న పేర్లు కూడా ఇందులో ఇవ్వడమండి. ఎందుకంటే దానికి లెక్క ఉంటుంది, ఎంత ఉండాలి అంటే అంతే ఉండాలన్నమాట. నక్షత్ర ప్రమాణం అంటాం కదండి, అక్కడ నేమ్లో కనపడాలి. నెక్స్ట్ ఫోర్త్ పాదానికి వచ్చినప్పుడు మీకు హి. నక్షత్రంలో పేరు పెట్టుకునేటప్పుడు అక్షరాన్ని చూసుకుంటూ, నక్షత్రం ఎటువంటి భాగంలో ఉంది చూసుకుంటూ, మన డేట్ ఆఫ్ బర్త్లో ఈ నక్షత్రాన్ని, లగ్నాన్ని, రాశిని చూసినప్పుడు ఎటువంటి యోగాలు ఉత్పన్నమవుతాయో చూసుకున్నప్పుడు, యోగాల గురించి మీకు బాగా తెలిస్తే కనుక యోగ భంగం అని ఎలా ఉందో కొన్ని భంగాలు కూడా ఉంటున్నాయండి. అటువంటప్పుడు మరి నక్షత్రం వీక్ అవుతుంది. సో కొన్ని కొన్ని కాంబినేషన్స్లో ఇలా ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ పునర్వసులో ఫ్యామిలీని పునరుజ్జీవింప చేయటం, తను రీబర్త్ తీసుకోవటం, ఏదైనా ప్రాబ్లం అయితే దాంట్లోంచి బయటికి రావటం, చాలా పెద్ద ప్రాబ్లంలోంచి దాదాపు చనిపోయినంత పని చేసి మనం బయటికి రావటం పునర్వసు లక్షణం. పునర్వసులో చారిటీస్ కానీ మెడికల్ లైన్స్ కానీ ఉంటాయి కాబట్టి అన్ని లక్షణాలు బాగుంటే కనుక పునర్వసు మెడికల్ లైన్ని ఎంచుకోవచ్చు. అర్థమైంది కదా. తర్వాత ఇక్కడ పుహ్ అనేది ఒక అక్షరం ఉందండి పునర్వసులో. మరి పు అనే అక్షరంతో పేరెందుకు పెట్టుకోము అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. అందుకని పునర్వసు జన్మనామాలు ఏముంటాయండి, నేను ఇందాక మీకు చెప్పాను కదా, కే తర్వాత కో హ హి, రెండు పాదాలకి రెండు పాదాలకి సంబంధమే లేదు. ఇలాగ ఒకే అక్షరానికి సంబంధించిన అక్షరాలు నక్షత్ర పాదానికి రాకపోతే ఆ నక్షత్రం చాలా పవర్ఫుల్ అని అయితే శాస్త్రం చెప్పట్లేదు. సో పునర్వసులో అమ్మాయి పుట్టడం మంచిదే, మంచి తెలివితేటలండి, మేధావర్గం అంటారు, మేధో అనే ఒక మాట ఉంటుంది ముప్పై కానివ్వండి వీటిల్లో. సో పునర్వసు నక్షత్రంలో మరొక ఇది ఏమిటంటే అఖండమైన మేధస్సు, అందమైన రూపం, ఫ్యామిలీ స్టేటస్ అండి. ఇవి మూడు ఉంటాయండి. ఉన్నప్పుడు వీళ్ళకి బాల్యం బాగుంటుంది, చదువు బాగుంటుంది. వాళ్ళు ఎదిగిన తర్వాత ఏదన్నా యాంగ్జైటీనో టెంప్టేషన్కి గురైతే మనం ఏం చేయలేం. సో పునర్వసులో అమ్మాయి పుడితే సౌందర్యవతి, తెలివైంది, సంతోషించండి. పునర్వసులో అబ్బాయి పుడితే వాడికి నిండా పదేళ్ళు రాకుండా మీరు బండిచ్చేసి వాడిని యాక్సిడెంట్కి గురి చేసి హాస్పిటల్లో పిల్లవాడు బతుకుతాడా లేదా అనే మీమాంసలో తల్లిదండ్రులు పడకూడదు. సో తల్లిదండ్రులు ఇక్కడ ఖచ్చితంగా లిమిట్స్లో ఉండాలి. సో ఇదండి పునర్వసు నక్షత్రంలో ఎన్నో లక్షణాలలో కొన్ని మచ్చుకి మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.